ఇగో నేను మళ్ళీ వచ్చిన, మంచిగున్నారు అందరూ? ఇక మేమైతే రోజు హారతులు తీసుకొని పోతున్నాము. నిన్న పొద్దున్న నుంచి వర్షం ఫుల్ పడుతుంది. ఇగో ఇప్పుడే మళ్ళా హారతులు తీసుకుంటాం అనే టైంకే ఇక బంద్ అయిపోయింది.
ఇక ఎప్పట్లాగానే హారతులు తీసుకొని పోయి కూర్చున్నాము. ఇక పంతులు గారు వచ్చిర్రు. ఇక మాకు కలశ పూజ, నవగ్రహాల పూజ, దేవి మాతకు అభిషేకాలు అన్నీ చేపిస్తుర్రు. మళ్ళా లాస్ట్కు కుంకుమార్చన కూడా పొద్దున సాయంత్రం చేపిస్తుర్రు. మాకు ఈ పంతులు చేసుట్లా ఎన్నో కొత్త కొత్త తెలియని విషయాలు కూడా మేము తెలుసుకుంటున్నాము. ఇక హారతి టైంకు మాత్రము పిల్లలు పెద్దలు హారతి పాటలు మంచిగా పాడుతుర్రు. ఇక ఒక్కొక్క రోజు అయితే హారతి పట్టుకున్న వాళ్ళకు నడుములు నొచ్చేదాకా పాడుతుర్రు. <laughs> కానీ మంచిగా పాడుతుర్రు, గమ్మత్ అనిపిస్తుంది మాకు. ఇక అంతకు ముందు రోజు అన్నసత్రం పెడతాము అని క్యాన్సల్ చేసిర్రు వర్షం పడుట్లా. అయితే ఈ రోజు మాత్రము అన్నసత్రానికి అన్ని ఏర్పాట్లు చేసి, ఇక వంటలు గిట్ల అన్ని రెడీ చేసిన తర్వాత మైక్లో ఒర్రంగానే మేమందరము పోయినాము తినడానికి. ఇక మాకైతే ఒక్క పొద్దులుండే కదా, మేము కూడా అక్కడనే తిన్నాము. ఇక వంటలు అయిపోయిన తర్వాత మైకుల ఒర్రిర్రు, అందరు రావాలా, అన్నదానం ఉంది, వచ్చి అందరు అన్నం తినిపోవాలని మైకుల ఒర్రంగానే ఇక అందరం పోయినాము. ఇక స్వామిలేం పోయి వడ్డిచ్చిర్రు. ఇక అప్పుడైతే వర్షం లేదు, కానీ మొగులు మొగులుండే. వర్షం పడుతుందేమో అన్న అనుమానం కూడా ఉండే. బాగా అప్పటికే మొగులు మూసుకొచ్చింది, కానీ అన్నదానం అయిపోయేదాకా మాత్రము ఒక్క చినుకు కూడా పడలేదు. మంచిగా జరిగింది అన్నదానము.
ఇయ్యాల కూడా మళ్ళా అన్నసత్రం పెట్టిర్రు, కానీ ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా పోపోయింది. అన్నసత్రం అయిపోయినాక వర్షం సురైంది. అయ్యో, సామిలకు ఎంత బాధ వచ్చే. సామి, నువ్వు బట్టలన్నీ ఆరిపోయాలా? ఆ? కాదు, మీరు బట్టలు ఆరేటట్టు చూసుకోవాలా, మీ బాధ్యత అది. ఆ? ఏ, వీడియో తీస్తున్నా కదా, ఏదైనా ఒక పని చేస్తూనే ఉండాలా. ఏ మంచి పిల్లగాడు, మస్తు పని చేస్తుండని పిల్ల కూడా దొరుకుతుంది చిట్కన.
Cashier, cashier.
ఆ?
Village cashier.
అవునా? మాకు తెలియదు మరి. మత్తు పైసలు ఉంటాయి మరి మీ దగ్గర.
ఇక వర్షం సురైంది, చెత్తిర్లు పట్టుకొని గుడికి వచ్చిర్రు. కానీ గుడికి రాకుండా మాత్రము ఊకోలేరు, ఎందుకంటే మాకు అంత మంచిగా జరుగుతున్నాయి పూజలు గుడిలా. మాకు రాములవారి గుడిలోనే దుర్గామాతను కూర్చోబెట్టిర్రు కాబట్టి అక్కడ విశాలంగా ఉన్నందుకు మాకు కూడా ఎంత వాన పడ్డా కానీ ఇబ్బందిగా లేకుండే. ఉరుముడు మెరుసుడు, ఎంత వర్షం పడ్డా కానీ చెత్తిర్లు పట్టుకొనన్నా కానీ వచ్చినాము కానీ రాకుండా ఊకోలేము. ఇగో ఈ సామి నాకు పెద్ద కొడుకు సామి, ఈ సామి పోయి నా చిన్న కొడుకు సామి. అయితే రోజు నవగ్రహాల పూజ జరిపిస్తారు పంతులు గారు. నవగ్రహాల పూజ పైన నా చిన్న కొడుకు స్వామి, నా పెద్ద కొడుకు స్వామి ఇద్దరు కూర్చున్నారు. ఇక మాకు కూడా నవగ్రహాల పూజ అయిపోయిన తర్వాత కుంకుమార్చన చేయించిర్రు. రోజు గౌరీదేవిని, గణపతిని పక్క పక్కన ఉంచి కుంకుమార్చన చేపిస్తుర్రు. మేము ఎంతో ఆనందంగా, ఎంతో ఉత్సాహంగా రోజు గుడికి వస్తున్నాము. మా ఊళ్ళో ఎటువంటి కుల భేదాలు లేకుండా మేము ప్రతి ఒక్కళ్ళము గుడికి వచ్చి పూజలో పాల్గొంటున్నాము. మేమందరం ఎప్పటికి ఇలాగే కలిసిమెలిసి ఉండాలని, మేము ప్రతి దాంట్లో ఇట్లాగే అందరం కలిసి పాల్గొనాలని మనస్ఫూర్తిగా ఆ మాతను వేడుకుంటున్నా.
హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
నిద్దురపోవమ్మా, తూర్పు పొడవగనే మరలా లేచి రావమ్మా.
ఇక ఇంతటితోని పూజ పూర్తయిపోయింది. నా కొడుకు స్వాములు ఇద్దరు పోయినసారి కండువ ధరించిర్రు, కానీ ఈసారి మాత్రము మాల ధరించిర్రు. ఇక అందరినీ మంచిగా కాపాడు తల్లి అని వేడుకుంటున్నా. మా ఊరితో పాటు గ్రామ గ్రామాన్ని, మన భారతదేశాన్ని కూడా మంచిగా ఉంచాలని మనస్ఫూర్తిగా దేవి మాతను వేడుకుంటున్నా. జై భవానీ మాత.